బర్లీ రైతుల్ని ఆదుకోవాలి అంటూ గుంటూరు ఎడిషన్లో ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక వార్త శుక్రవారం వచ్చింది. అదేంటో చూద్దాం. చిలకలూరిపేట, మార్చి ఆరు, ఆంధ్రజ్యోతి. బర్లీ పొగాకు రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని నల్లమడ రైతు సంఘం కన్వీనర్ డాక్టర్ కొల్లా రాజమోహన్ రావు గురువారం కోరారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో వివిధ పార్టీలు, రైతు సంఘాల నాయకులు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. పొగాకు రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ముద్రించిన కరపత్రాలను ఆవిష్కరించారు. సమావేశంలో కొల్లా మాట్లాడుతూ గత సంవత్సరం పొగాకు పంట ధరలు బాగా ఉండటంతో రైతులు విస్తారంగా బర్లీ సాగు చేశారు. ధర లేకపోవడంతో రైతులు నిండా మునిగిపోయారని చెప్పారు. ప్రస్తుతం బర్లీ పొగాకు సరిగ్గా కొనడం లేదన్నారు. గత సంవత్సరం మొదటి విరుపులు అడుగు ఆకు కొట్టిన తర్వాత అమ్మితే క్వింటా ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ధర లభించిందని, ఈ ఏడాది నాలుగు నుంచి ఐదు వేలకే ధర పరిమితమైందన్నారు. గత సంవత్సరం రెండో వలుపు, మూడో వలుపు పొగాకు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు కొనుగోలు చేశారని గుర్తు చేశారు. ఈ ఏడాది పదివేలు కూడా కొనే నాథుడు కరువయ్యాడన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం రైతులకు అండగా నిలబడి బర్లీ పొగాకు రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎఫ్సివి వర్జీనియా పొగాకు ధరలను, విస్తీర్ణాన్ని పొగాకు బోర్డు నియంత్రిస్తుందని, అలాగే పొగాకు బోర్డు జోక్యం చేసుకుని బర్లీ పొగాకు పంట ధరలు పడిపోకుండా చూడాలని సూచించారు. కంపెనీ చేత మద్దతు ధరకు బర్లీ పొగాకు కొనుగోలు చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. లేని పక్షంలో పొగాకు రైతుల తరఫున నిరసనలు చేపడతామని హెచ్చరించారు. సమావేశంలో ఏపీ రైతు సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షులు తాళ్లూరి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.